Hello amigos, ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీకెండ్ మేము ఫ్యామిలీతో కలిసి అలా ఒక చిన్న ట్రిప్కి వెళ్ళాం, కర్ణాటకలో ఉన్న ధర్మస్థల అనే ప్లేస్కి. ఇదైతే కర్ణాటకలో చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. శ్రీ మంజునాథ స్వామి వారిది. చాలా ప్లెసెంట్ అండ్ పీస్ఫుల్ ఏరియా. మేము వెళ్ళింది సెప్టెంబర్లో కాబట్టి క్లైమేట్ కూడా చాలా బాగుంది. మీరే చూడొచ్చు ఈ వీడియోలో. అలా కూల్ వెదర్లో వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ పక్కనే ఉన్న బాహుబలి స్టాచ్యూ కూడా వెళ్ళాం. ఇంకా నియర్ బై ఉన్న చాలా చాలా టెంపుల్స్ని కూడా కవర్ చేసాం. హిల్ ఏరియా కాబట్టి రెయిన్స్ పడుతూ ఆగుతూ ఉంటాయి. ఎవ్రీ స్పాట్ నుంచి వ్యూ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఎక్కడైనా ఆగి ఆ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. ఆన్ the way కూడా అంతా ఘాట్ సెక్షనే. పక్కనే ఆ కొండల మీద నుంచి వచ్చే వాటర్ అంతా ఒక రివర్ లాగా, వాటర్ ఫాల్ లాగా ఫామ్ అయ్యి వెళ్తూ ఉంటుంది. ఆ వ్యూ చూడడానికి చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా మాలాగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ రావచ్చు. మేమైతే హోల్ జర్నీని బాగా ఎంజాయ్ చేసాం. సో బెంగళూరు నుంచి బస్సెస్ ఉంటాయి, మీరు ఆ బస్సెస్ని తీసుకొని వెళ్ళొచ్చు, లేదా ఓన్ వెహికల్లో కూడా వెళ్ళొచ్చు. సో మా వీకెండ్ ఇలా అయింది. మీ వీకెండ్ ఎలా అయిందో కామెంట్ చేసి చెప్పండి. Happy weekend. Do like, share and subscribe for the upcoming trip vlogs. Today.